పుస్తకం పేరు వంశీకి నచ్చిన కథలు, రెండవ భాగం. కథ వెన్నెల నీడలో వాసంతి. సంకలనం వంశీ. వెన్నెల నీడలో వాసంతే, వంశీ. వెన్నెల మరకలో నడవడం అంటే చాలా ఇష్టం వాసంతికి. వెన్నెల్ని తినడం అంటే మరీ ఇష్టం వాసంతికి. వెన్నెల రాత్రుల కోసమే ఎదురుచూస్తూ ఉంటుంది వాసంతి. వెన్నెల రోజుల కోసమే బతుకుతుంది వాసంతి. ఇంత చెప్తుంది కాని అసలు ఆ మనిషి మనసారా నవ్వినప్పుడు ఆమె పెదాలకి వెన్నెలపొడి అద్దుకున్నట్టుంటుంది. మెరిసే చెంపలు వెన్నెల్ని దిద్దుకున్నట్టుంటాయి. నవ్వే కళ్ళు వెన్నెల సుర్మ రాసుకున్నట్టుంటాయి. నేనుంటున్న కొబ్బరి తోటలో ఉన్న తెల్లటి మేడలోకి చల్లటి గాలులెప్పుడూ వస్తూ పోతూ ఉంటాయి. మేడ ఎదురుగా ఫర్లాంగు దూరంలో ఉన్న గోదాట్లో కలవబోతున్న వెడల్పాటి కాలువ. ఆ కాలువలోంచి వచ్చి పోయే తెరచాప పడవలు. ఇంజను నావలు దూరంగా ఉన్న జార్జీపేటలో ఉన్న చర్చిలోంచి వినిపించే ప్రభు ప్రార్థన గీతాలు. యానాంలో మందు చవగ్గాబట్టి తాగి తులత సినిమా పాటలు పాడుకుంటూ పోయే ఇటుకబట్టి జనాలు. ఓహ్, సందడే సందడి. ఆ వేళ వెన్నెల, ఎక్కడ చూసినా వెన్నెలే. ఆ రాత్రిపూట వెళ్తున్న పడవల తెరచాపల మీద వెన్నెల, ఊగే కొబ్బరాకుల మీద వెన్నెల, అరటి చెట్లు వేప చెట్లు మధ్యలోంచి పడే వెన్నెల, వెలగ చెట్ల వెన్నెల నీడల మధ్య నడుస్తున్న నాకు సడన్గా గుర్తొచ్చింది వాసంతే. అంతే, ఆ చెట్టు కింద చతికిలబడిపోయిన నేను వాసంతితో గతాన్ని గుర్తు చేసుకోవటం మొదలెట్టాను. పసుపచ్చని వాసంతే, నేనెప్పటికీ మర్చిపోలేని ఒక ఆకుపచ్చని జ్ఞాపకమైన వాసంతే. మనిషికసలు మొహమాటం లేదు. చాలా స్పీడ్గా ఫ్రాంక్గా మాట్లాడతా చాలా చిత్రంగా ప్రవర్తించే ఆడదాన్ని నేను పుట్టాక చూడలేదు.
Sample complete. Ready to continue?